రోజా ఈరోజు అంటే దాదాపుగా ఒక రెండు మూడు రోజులు అనుకుంటా మళ్ళీ మొదలు పెట్టేసింది ఎందుకంటే రోజా అనేటువంటి ఒక వ్యక్తి తన క్యారెక్టర్ అనేది ఇంక లేదు అనేది వాస్తవ విషయం ఎందుకంటే నిన్నటిదాకా నన్ను నన్ను తిట్టారు నా క్యారెక్టర్ గురించి మాట్లాడారు నా పిల్లలకి నా ఫోటోలు పంపించారు దాన్ని అసభ్యంగా చిత్రీకరించారని చెప్పేసి మాట్లాడిన రోజా ఈరోజు మళ్ళీ నందమూరి వాళ్ళ కుటుంబం గురించి మాట్లాడుతుంది ఏం మాట్లాడుతుందంటే నారా భువనేశ్వరి గారు ఎప్పుడు కూడా ఎవరిని ఇంట్లోకి రానివ్వదు అని చెప్పేసి ఒకటి రెండవది ఏమంటుందంటే ఎన్టీఆర్ గారి మీద లేపించి అత్యంత దారుణంగా అవమానం చేశారు ఎన్ను వాడికి సపోర్ట్ చేశారు అని చెప్పేసి మాట్లాడుతుంది అంటే రోజాని ఒక చిన్న మాట్లాడుతున్నా రోజా నీకు విలువలు ఉన్నాయి విశ్వాసం ఉంది సంస్కారం ఉంది కదా మరి నువ్వు తెలుగుదేశం పార్టీలో చేరేటప్పటికీ ఎన్టీఆర్ గారు లేరు నువ్వు ఎన్టీఆర్ గారు నీకు అప్పుడు లేరు పార్టీలో సో చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో నువ్వు తెలుగుదేశం పార్టీ కండా కప్పుకున్నావు నేను అడుగుతూ నిన్ను ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు పొడిచాడు వెన్నుపోటు వీరుడు అని అనుకున్నప్పుడు నువ్వు ఆ పార్టీ జెండా ఎట్లా కప్పుకున్నావు ఆ పార్టీలో చంద్రబాబు నాయుడు నా దేవుడు చంద్రబాబు నాయుడు గారు నా కుటుంబాన్ని ఆదుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు మా పిల్లల్ని ఆదుకున్నాడు మాకు మా చంద్రబాబు నాయుడు గారు మాకు ఒక అన్నలాగా అన్నగా ఉన్నాడని ఎందుకు చెప్పావు అని నేను అడుగుతున్నా అంటే అవసరం ఉన్నంత వరకు ఓడమల్లన్నా అవసరమైపోయినాక అయిపోయినాక మల్లన్నా అని అనే సామెత ప్రకారం రాజకీయాలలో ఎవరిని ఎట్లా వాడుకోవాలి రాజకీయాల ఎవరిని ఎంతవరకు అవమానపరచాలనేది ఆర్కే రోజాను చూస్తేనే మనకు అర్థమైంది ఉండాలి చంద్రబాబు నాయుడు భజన చేశావు మెట్లెక్కేటప్పుడు చంద్రబాబు నాయుడు దేవుడు అన్నావు భువనేశ్వరి గారి దేవత అన్నావు అట్లాగే తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా మంచి వాళ్ళు అని చెప్పేసి భజన చేశావు ఇలా ఆ పార్టీ దిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు కాంగ్రెస్లో ఉన్న కాంగ్రెస్ వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడావు రాజశేఖర రెడ్డిని పంచలు ఎగగొట్టి తనాలన్నావు రాజశేఖర రెడ్డిని జుట్టు పట్టుకుని ఉంచుకొని బయటికి తీసుకురావాలన్నావు ఇవాళ మళ్ళీ బయటకు వచ్చేసి కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు నన్ను మోసం చేశారు నాకు నగరంలో నన్ను గెలవనీయకుండా చేశాడు అని చెప్పేసి మాట్లాడు అంటే నీకు నీకు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నిజంగానే వెన్నుపోటు వీళ్ళు అన్నప్పుడు అంటే నువ్వే రాజకీయాలలో అవగాహన లేనటువంటి చిన్న చంటి పాపమేం కాదుగా సినిమాలలో అన్ని చూసిన దానివేగా అన్ని క్యారెక్టర్లు చూసిన దానివేగా ఒక సెలబ్రిటీ పాత్రలో ఉన్నటువంటి దానివేగా మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు నిజంగా వెన్నుపోటు దారుడు ఎన్టీఆర్ గారికి వెన్నుపోటు పొడిచాడు ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి పార్టీ లాక్కున్నాడు నువ్వు అనుకున్నప్పుడు నేను అడుగుతున్నా నువ్వు ఎందుకు ఆ రోజు ఆ పార్టీ ఆ పార్టీలో జాయిన్ అయ్యో ఆ పార్టీ కండమెందుకు కప్పుకున్నావు ఆ పార్టీ కోసం ఎందుకు ప్రచారం చేశావు ఆ పార్టీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలకి ఎందుకు నువ్వు నువ్వు పదవులు బాధ్యత నిర్వహించావు మరి ఆ రోజే కాంగ్రెస్ పార్టీలో చేరొచ్చు కదా కాంగ్రెస్ పార్టీలో ఉండకూడదా ఎందుకంటే నీకు ఆ రోజు డబ్బు అవసరం నీ భవిష్యత్తు కోసం ఆ రోజు నేను నీ కుటుంబం రోడ్డును పడింది కూకట్పల్లిలో పదకొండు వేలు పదిహేను వేలు రెండు కట్టలేని పరిస్థితిలో నువ్వు ఉన్నావు నీ అన్నదమ్ములన్నీ కూడా సినిమాలు వ్యాపారాలు చేసి ఆస్తులన్నీ పోగొట్టుకొని రోడ్డును పడ్డారు ఆ పరిస్థితుల్లో నీ కుటుంబాన్ని ఆదుకోవటం కోసం నువ్వు తప్పనిసరి పరిస్థితుల్లో ఆ రోజు తెలుగుదేశం పార్టీ పంచం చేరావు తెలుగుదేశం పార్టీ పంచం చేరి అందరికంటే బాగా మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు నన్ను బాగా గుర్తిస్తారని చెప్పేసి ఆ రోజులో నువ్వు యాక్షన్ చేస్తున్నావు నేను ఒక చిన్న విషయం చెప్తాను ఇప్పటిదాకా కూడా ఎవరు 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 చెప్పరలేదు కానీ ఏమో ఒకసారి ఖమ్మంలో ఒక మీటింగ్ చేయడానికి స్టేజ్ మీద ఎక్కితే అక్కడ ఉన్నటువంటి తుమ్ముల నాగేశ్వరరావు అనుకుంటా ఆయన అన్నాడంట ఇట్లాంటి బా బా జా రు లా కింద ముందు స్టేజ్ మీద అన్నాడంట అంటే చంద్రబాబు నాయుడు పిలిచి మహిళని గౌరవించడం నేర్చుకో ఆమె ఆమె వ్యక్తిగత జీవితాల గురించి కానీ వ్యక్తిగత అవసరాల గురించి మనం మాట్లాడాల్సిన పని లేదు ఇంకొకసారి ఇలాంటి సమస్య కానీ మళ్ళీ పునరావృతం అయితే బాగుండదు అని చెప్పేసి గట్టి వార్నింగ్ ఇచ్చాడు అది చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఇచ్చేటువంటి గొప్పతనం ఎన్నిసార్లు చిన్న పాప పుడితే ఆ పాపను తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు చేతుల్లో పెట్టి సార్ నా బిడ్డ భవిష్యత్తు ఇది నా భవిష్యత్తు ఇది అని చెప్పేసి నువ్వు అడుక్కున్న సందర్భాలు లేవా ఈరోజు నువ్వు ఓడదాటిన తర్వాత ఊడమల్లన్నా ఓడ ఊడలో ఉన్నంత వరకు ఊడమల్లన్నా ఓడ దాటిన తర్వాత బోడి అని చెప్పి మాట్లాడుతున్నావు ఆ రోజు ఏం చేసుకున్నావు ఆ రోజు ఏం చేసావు ఏం ఏ ఏ హెరిటేజ్ ఐస్ క్రీమ్ నోట్లో పెట్టుకుని ఆ రోజు నువ్వు సపరించావు ఆ రోజు నీ గుర్తుకు రాలేదా చంద్రబాబు నాయుడు ఎన్నుకోటి అని ఆ రోజు నీ గుర్తుకు రాలేదా ఈ పార్టీతో ట్రావెల్ చేసేటప్పుడు నా రాజకీయ భవిష్యత్తు చంద్రబాబు నాయుడు తీర్చిదిద్దుతాడని అన్నాడు మరి ఆ రోజు ఎందుకు నోరు మూసుకోరండో అంటే ఇప్పటికీ నిన్న నిన్నగాక మొన్నే కదా ఎపిసోడ్ జరిగింది మళ్ళీ ఇలా ప్రెస్ మీట్ పెట్టేసి చంద్రబాబు నాయుడు గురించి వాళ్ళ నా నాన్న చంద్రబాబు నాయుడు గారి కుటుంబం గురించి అలాగే నందమూరి వాళ్ళ కుటుంబం గురించి నువ్వు మాట్లాడుతున్నావు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందో పార్టీ అందరికీ తెలుసు ఆ రోజు లక్ష్మీ పార్వతి అనేటువంటి ఒక వ్యక్తి ఇప్పుడు నీకు ఏదైతే సపోర్ట్ చేస్తున్నదో ఆ హార్మోని పెట్ట రావటము ఆర్మోని పెట్టి ఆత్మకథ రాస్తాననేసి ఆ రోజు పక్కన చేరటము ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆమె ఒక రాజ్యాంగేతర శక్తిగా మారకుండా ఉండాల్సిన పరిస్థితుల్లో పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తేనే చంద్రబాబు నాయుడు గారు అదే పార్టీని తీసుకున్నారు ఆ రోజు యాక్చువల్గా నా ఆ రోజు లక్ష్మీ పార్వతి మీద మాత్రమే చెప్పులేశారు దాన్ని మీరు మీ అవసరాల కోసం మీ రాజకీయ భవిష్యత్తు కోసం మీ రాజకీయ భవిష్యత్తులో మనుగడ కోసం చంద్రబాబు నాయుడు గారిని కంటిన్యూగా ప్రజాక్షేత్రంలో వెన్నుపోటు వెన్నుపోటు అని చెప్పాలనే ఉద్దేశంతో మీకు అదొక్కడి అప్పటి నుంచి ఇంకేం తెలియదు కాబట్టి ఆయన గురించి అది మాట్లాడాలి కాబట్టి దాని గురించి మీరు మాట్లాడారు కానీ పంతొమ్మిది ఏదైతే పార్టీ తీసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్కి వెళ్ళారు కదా ఆ రోజు ఎన్టీ రామారావు గారు చనిపోయి ఉన్నారు లక్ష్మీపార్వతి ఒక విధవరాలుగా మరి రాష్ట్రం అంతా పర్యటన చేసింది అలాగే హరికృష్ణ ఒక పార్టీ పెట్టాడు మరి అదేందుకు మళ్ళీ తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారు చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు ఎందుకు తీర్పునిచ్చారు అంటే ప్రజలు కూడా ఎవరో వచ్చేసి పార్టీని లాక్కోవడానికి మేము ఇష్టపడట్లేదు అనేటువంటి తీర్పుని మ్యాన్డేటరీగా చేశారు కదా మరి నేను అడుగుతున్నా నిన్న నేను అడుగుతున్నా నిన్ను ఈరోజు నేను అడుగుతున్నా మీరు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు వివేకానంద రెడ్డి గారు అత్యంత దారుణంగా చంపేశారు ఆయన చనిపోయింది నారా రక్తాసురం అని చెప్పారు ఆ రోజు మాకు సిబిఐ ఎంక్వైరీ కావాలన్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఆ శవాన్ని మీరు పబ్లిసిటీ చేసుకున్నారు ఆ సానుభూతిని మీ ద్వారా ఓట్లు పొందారు మీరు అధికారంలోకి వచ్చారు అధికారంలోకి వచ్చిన అదే వివేకానంద రెడ్డి కూతురు కూతుర్ని కూర్చోబెట్టి మా నాన్నకు రెండవ సంబంధం ఉండటం వల్ల అక్రమ సంబంధం ఉండటం వల్లనే సునీతారెడ్డి గారు ఆమె భర్త ఇద్దరు కలిసి నన్నరెడ్డి రాజశేఖర రెడ్డి గారు ఇద్దరు కలిసి వివేకానందరెడ్డి గారిని చంపారని చెప్పి సాక్షిలో కథనం రాశారు మరి అంత అంతకుముందు సాక్షిలో నారా రక్తాసురు కథనం రాశారు తర్వాత సునీతారెడ్డి గారు చంద్రబాబు గారు కలిసి కావాలనే కుట్ర మా మీద నిడుతున్నారని చెప్పి రాశారు ఈ రోజు కూడా మీకు దమ్ము ధైర్యం ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ అయిపోయినా ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లోనైనా మీరు చెప్పకపోయినా ప్రజలు తెలుసుకున్నారు అది గొడ్డలిపోటు కాదు అబ్బాయిల కొడుకుల వేటు అని చెప్పి అర్థమైంది అంతేకాకుండా రెండు వేల మీకు దమ్ము ధైర్యం అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు ఎలక్షన్స్కి వెళ్ళేటప్పుడు నారా రక్తాస్త్ర కాదు అది అబ్బాయిల గొడ్డలి వేటు అని చెప్పి చెప్పగలిగి ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ఓట్లు అడిగే దమ్ము మీకుందా వందల తొంభై నాలుగులో చంద్రబాబు నాయుడు వెళ్ళాడు తొంభై తొమ్మిదిలో వెళ్ళాడు ఎలక్షన్స్కి వెళ్ళాడు రెండు సార్లు ఎలక్షన్స్కి వెళ్ళాడు చంద్రబాబు నాయుడు మరి రెండు సార్లు తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారు కదా మరి ఈరోజు మీకు మీకు దమ్ము ధైర్యం ఉందా మరి పద్నాలుగులో గెలిచారు తర్వాత ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో కూడా గెలిచారు ఇప్పటికీ కూడా మీరు ఎండిపోతూ వెండిపోతూ అని చెప్పుకుంటున్నారు ఈ రోజు కూడా మీకు చంద్రబాబు నాయుడు గురించి ఇంకొక ఇంకో కారణం లేదు చెప్పుకోవడానికి మీరు మీరు ఆ పార్టీలో ఉంటారు పదవులు పొందుతారు రాజకీయ భవిష్యత్తు నిర్ణయించుకుంటారు రాజకీయ బాటలు వేసుకుంటారు మళ్ళీ బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు వెన్నుపోటుదారుడు భువనేశ్వర అమ్మగారు మంచోళ్ళు కాదు భువనేశ్వరమ్మ అమ్మగారు ఎవరిని గౌరవించరు ఇలాంటివి ఎందుకు చెప్పుకుంటున్నారు మీరు మీ స్థాయిని మీరు దిగజార్చుకొని చెప్పుకుంటున్నారు ఆ పార్టీలో ఉన్ని అన్నీ అనుభవించుకొని మరి ఆ రోజే మీరు మీలాంటి బోడి మండలంతా కూడా దాన్ని వదిలేసి ఇంకోసార్ట్లో జాయిన్ అవ్వచ్చు కదా కాంగ్రెస్ పార్టీ ఉంది అప్పట్లో బీజేపీ ఉంది ఈ పార్టీలోనే జాయిన్ అవ్వచ్చు కదా ఆ రోజు మీకు భవిష్యత్తు కావాలి మిమ్మల్ని ఆదుకునే వాళ్ళు కావాలి మీకు ఒక ఉజ్వల భవిష్యత్తు వస్తుందని నమ్మకం ఉంది చంద్రబాబు నాయుడు దగ్గర శిషేకం చేసుకుంటే రాజకీయాల్లో ఆడుదేరుతామని నమ్మకం ఉంది అందుకని ఆ రోజు మీరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంకనాగటానికి ఆ రోజు రెడీ అయ్యి వచ్చారు ఇవాళ అయిపోయింది కదా అవసరం తీరిపోయింది కదా ఇప్పుడు మీరు ఎన్నైనా మాట్లాడతారు అంతేకాకుండా ఇంకో మాట మాట్లాడుతుంది అసలు నువ్వు ఒక మహిళ పోయి ఉండి ఈ హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకున్నారా హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టి ఏంటి భూతపదాలు ఎందుకు నిన్నగాక మొన్నే కదా జరిగింది మళ్ళీ మాట్లాడుతున్నావు అంటే బహుశా మనకి పెద్దవాళ్ళు సామెత చేస్తారు కదా సిగ్గిడ్చిన వాళ్ళకి ఎన్నిసార్లు మాట్లాడినా పెద్దలు ఎక్కే ముందు దురుపుకొని పోయే వాళ్ళకి అన్నట్లు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజకీయాలు రాజకీయాలుగా మాట్లాడు హోందాగా చేయి గౌరవంగా చేయి మళ్ళీ నువ్వు మొదలుపెట్టి మళ్ళీ తిరిగి అవతల వాళ్ళు మాట్లాడితే చూడు కనీసం ఆ యాంకర్ కూడా సిగ్గుతో తలదించుకుంటున్నాడు నువ్వు మాట్లాడే మాటలు చూస్తే చీ ఏంటి రోజాకి ఇంకా బుద్ధి రాలేదన్నట్టు కూడా తలదించుకుంటున్నాడంటే నువ్వేందో నీ భవిష్యత్తు ఏందో అర్థం చేసుకో ఒకసారి నీ మాట తీరేందు అర్థం చేసుకో కాబట్టి ఇంక ఇలాంటి సుత్తే వాగుడు కట్ చేసి మంచిగా మర్యాదగా ఉంటే గౌరవ లభిస్తుంది నీకు